హలో దోస్తులు, welcome to my channel. okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు సొరకాయ శనగపప్పు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే పెసరపప్పు వేసిన దానికన్నా శనగపప్పు వేస్తేనే చాలా ఇష్టం అన్నమాట సొరకాయ కర్రీలో. అయితే ఎలా తయారు చేసుకోవాలి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక్క మీడియం సైజు ఉల్లిపాయ, ఐదు పచ్చిమిరపకాయలు, మూడు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక్క సొరకాయ అయితే తీసుకున్నానండి మీడియం సైజ్ది. అదంతా కూడా చెక్కంతా పీల్ చేసేసుకొని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే సగం కట్ట వరకు కొత్తిమీర కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పునైతే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టేసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి కూడా తుంచుకొని వేసుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు కర్రీ ఇంకా త్వరగా అయిపోవాలి అనుకుంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో చేసుకుంటే ఇంకా త్వరగా అయిపోతుంది కర్రీ అయితే. చూడండి, తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేసుకొని కలుపుకుంటూ ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా ఈజీగా అయిపోతుందండి కర్రీ, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ వేసుకోవాలండి. గింజలు మరీ ముదిరినట్టుగా ఉంటే తీసేయండి, లేతగా ఉంటే గింజలతో సహా వేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా ఇలా కలుపుకోవాలి.
ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకు సొరకాయ అనేది త్వరగా ఉడకాలి అనుకుంటే ఒక ప్లేట్లోకి వాటర్ యాడ్ చేసుకొని మూతలాగా పెట్టేసుకోవాలి. మనకు సొరకాయ తొందరగా ఉడికిపోతుంది. అయితే ఇక్కడ నేను స్టీల్ ప్యాన్లో చేస్తున్నాను కాబట్టి అడుగంటొద్దు అని ఇలా ప్లేట్లో నీళ్ళు యాడ్ చేసుకుని మూతలాగా పెట్టేసుకుంటానండి. ఇలా అయితే సొరకాయ త్వరగా ఉడుకుతుంది, అలాగే మనకు అడుగు కూడా అంటుకోదన్నమాట. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకుందాము. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో వాటర్ యాడ్ చేసుకుని మూతలాగా పెట్టేసుకుందాము. మనకు సొరకాయ అనేది తొందరగా ఉడికిపోతుందండి అలా చేస్తే. మీరు ఇంకా త్వరగా ఉడకాలి అనుకుంటే కుక్కర్లో వేసుకుంటే మన కర్రీ అనేది తొందరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి. చూడండి, ఇలా ప్లేట్లో వాటర్ యాడ్ చేసుకుని ఇలా మూతలాగా పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి ఎంత వాటర్ వచ్చేసాయో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శనగపప్పును యాడ్ చేసుకుందామండి. మనం ఆల్రెడీ నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, వాటర్ అంతా తీసేసుకొని శనగపప్పు మాత్రం ఇందులోకి వేసుకుందాము. ఇలా శనగపప్పు అంతా కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా చూసుకోవాలి కర్రీ అనేది. మళ్ళీ ఒకసారి ఇలా మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి.
మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని కర్రీ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలండి. ఉప్పు కూడా సరి చూసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే మనకి సోరకాయ శనగపప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. చపాతీలోకి అయితే ఇంకాస్త ఎక్కువే వాటర్ యాడ్ చేసుకుంటే మనకు గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది. నేనైతే కారం చూస్తున్నానండి. పచ్చిమిర్చి ఐదు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం సరిపోయిందా లేదా చూస్తున్నాను. ఒక వన్ టీ స్పూన్ వరకు అయితే కారం వేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా మీకు సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకోవాలి ఈ స్టేజ్లోనే. ఉప్పు కారం వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని ఇంకా క్యాబేజీతో కూడా బాగుంటుందండి. ఇలా శనగపప్పు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే మనకి ఇది పప్పు అనేది ఉడకాలి కదా, శనగపప్పు అలాగే సోరకాయ కూడా కొంచెం ఉడకడానికి ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చివరిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి కానివ్వండి, పచ్చి కొబ్బరి కానివ్వండి వేస్తే గ్రేవీ కాస్త చిక్కగా అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకాసేపు మూత పెట్టుకొని ఇంకా మనకు ముక్క ఉడికిపోయింది కాబట్టి ప్లేట్లో వాటర్ ఏమీ అవసరం లేదు, మామూలు మూత పెట్టేసుకోవచ్చు. ఒక టూ మినిట్స్ ఉంచుకొని తీసి చివరిగా ఎండు కొబ్బరి పొడి అలాగే కొత్తిమీర చల్లుకున్నామంటే టేస్టీ టేస్టీ సోరకాయ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకాస్త గ్రేవీ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి ఈ స్టేజ్లో. చూడండి, మనకు ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది.
ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే యమ్మీ యమ్మీ కర్రీ రెడీ అయిపోతుంది. ఈవినింగ్ టైంలో ఇలా చేసుకొని చపాతీలు చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీతో అయితే ఇంకా బాగుంటుంది, రైస్తో కూడా బాగానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి, నూనె అంతా కూడా ఇలా పైకి తేరుతుంది కదండి, అంటే కర్రీ మనకు రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్స్లో అయితే తెలియజేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చపాతీతో ఈ కర్రీ పెట్టామంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారనమాట. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకైతే కమెంట్స్లో తెలియజేయండి. మన ఛానల్లో ఆల్రెడీ సొరకాయ పులుసు, సొరకాయ పచ్చడి, సొరకాయ పప్పు ఇలా చాలానే వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఈ రెసిపీ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుందన్నమాట. Thanks for watching. Please subscribe to my channel. Thank you.